యో యంతి నో వరేయం సమర్యమా సంభగో నో నినీయ సంధ్యాస్పత్యగం సుయమస్తు దేవాః. అభ్రాదుగ్నే వరుణావదిగ్నే బృహస్పతే ఇంద్రాపుత్రగ్నే లక్ష్మంతామహితः సవితः సువః ఆయుర్ధాగ్నే హవిషో గృషానో కృతప్రతీకో ఘృతయో నరేది.
ఘృతం వేద్వామధుజారుగవ్యం విదేవ పుత్రమభిరక్షతాదిమౌ.
ఆయుర్ధ్వమాతరయజమానస్య ఇదమాంగనేన దినే దినే ఆరో ఇలా యజమానస్య దినే దినే శరీర ఆరోగ్యతా వ్యాపార అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య దాంపత్యోః సుఖజీవన సిద్ధ్యర్థం యజమానస్య శ్రీ అనుగ్రహ ప్రసాద వాప్యద్వారాంగత్వేన యజమానస్య ఏ దోష తద్దోష పరిహార నివృత్తిద్వారాంగత్వేన ధనాకర్షణ ప్రాప్త్యర్థం యజమానస్య ప్రీతిరస్తు.
తథాస్తు
యజమానస్య కుమారస్య శరీర ఆరోగ్యతాభివృద్ధ్యర్థం ఉద్యోగాభివాప్త్యర్థం వివాహాది సిద్ధ్యర్థం యజమానస్య వంశాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం అనయోః దాంపత్యోః సుఖ జీవన సిద్ధ్యర్థం శాశ్వత రుద్రలోక విష్ణులోక అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య ప్రీతిరస్తు.
తథాస్తు.
అదో యజమానస్య బలాత్యద్వారాంగత్వేన అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం
శతమానం భవతి యదాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యజమానస్య పంచామనః సంకల్ప ప్రసాద సిద్ధ్యర్థం యజమానస్య దాంపత్యోః సుఖజీవన సిద్ధ్యర్థం యజమానస్య సత్సంతాన శుభఫలావాప్త్యర్థం యజమానస్య మనోవాంఛామనః సంకల్ప ప్రీతిరస్తు.
తథాస్తు
యజమానస్య అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధ్యద్వారాంగత్వేన యజమానస్య వంశాభివృద్ధ్యర్థం గోత్రాభివృద్ధ్యర్థం యజమానస్య వ్యాపారే దినే దినే రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయార్థమస్తు.
తథాస్తు
యజమానస్య అమ అనయోః దంపత్యోః బలావాక్యద్వారాంగత్వేన యోగ్యతా సిద్ధ్యద్వారాంగత్వేన యజమానస్య ప్రీత్యర్థం యజమానస్య జాతకరీత్యా ఏ దోష తద్దోష పరిహార నివృత్త్యద్వారాంగత్వేన యజమానస్య పితృమాతృ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య బలావాక్యద్వారాంగత్వేన అనయోః ప్రీత్యర్థం యజమానస్య దినే దినే అనుగ్రహ వాప్త్యద్వారాంగత్వేన మనయోః ప్రీతిరస్థితి భవంతు బ్రువంతు.
తథాస్తు.
యజమానస్య బలావాక్యద్వారాంగత్వేన
శతమానం భవతి యదాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
స్వామి ఈ కార్యక్రమం చేసేవాళ్ళండి, వారికి కూడా ఆశీర్వచనం.
ద్వారాంగత్వేన అనయోః ఫలాప్త్యర్థం येषాంతే ఇదమిదమాంగనేన ఫలాప్త్యద్వారాంగత్వేన ప్రీత్యర్థమాదవావయోః ఫలాప్తిరస్తి తే భవంతు బ్రువంతు ఆదో అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే येषాంతే యజమానస్య ఫలాప్త్యద్వారాంగత్వేన ఫలావాప్త్యర్థం
బ్రహ్మశ్రీ శివకేశవ జగన్నాథ భజన సమాజం.
బ్రహ్మగురు జగన్నాథ భజన సమాజ
బ్రహ్మశ్రీ సద్గురు శివకేశవ జగన్నాథ భజన సమాజం, చీరాల.
భజన సమా సమాజాంగత్వేన ఆదో యజమానస్య సమాజ పర్యంతద్వారాంగత్వేన లోకరక్షణార్థం యజమానస్య శ్రీ కలియుగ ప్రత్యక్ష దేవతాభ్యో నమః అనుగ్రహ ప్రసాద సిద్ధ్యద్వారాంగత్వేన ఫలాప్త్యద్వారాంగత్వేన ఆవయోః సర్వే జనాంగనేన యజమానస్య ఆదౌ అనయోః దాంపత్యోః సుఖజీవన సిద్ధ్యర్థం యజమానస్య వ్యాపారే దినే దినే గృహే ధనాకర్షణ ప్రాప్త్యర్థం యజమానస్య జాతకరీత్యా ఏ దోష తద్దోష పరిహార నివృత్త్యద్వారాంగత్వేన నరఘోష శత్రుదోష నివారణార్థం యజమానస్య సమాజ పర్యంతద్వారాంగత్వేన భజన బృందాంగనేన పర్యంతద్వారాంగత్వేన శరీర ఆరోగ్యతా సిద్ధ్యర్థం రుణబాధ శత్రుబాధ నివారణార్థం యజమానస్య అనయోః దాంపత్యోః సీతారామ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే శివపార్వతీ దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం ఆదో ఫలావాప్త్యద్వారాంగత్వేన భజనా బృందాంగనేన దినే దినే అభివృద్ధ్యద్వారాంగత్వేన లోక రక్షణ అనుగ్రహ సిద్ధ్యర్థం ప్రీతి రస్తు. ఆదో అనుగ్రహం ప్రసాద సిద్ధ్యర్థం ఆదో
జై జగన్నాథ, జై జగన్నాథ.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆదో యజమానస్య ఫలాప్త్యద్వారాంగత్వేన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆదో యజమానస్య దినే జన్మదిన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆదో లక్ష్మీం కటాక్ష
స్వామి స్వామి ఇక్కడ.
ఆదో అనుగ్రహం
పంతులు గారు మమ్మల్ని మాకు కూడా వెయ్యండి అక్షింతలు.
బోనా రామ.
ఆదో యజమానస్య.